దేవుని బిడ్డలారా, దిక్కులకు ప్రభు ఆజ్ఞ విడుదల చేస్తున్నాడు. ఏమని అంటే, మరి ఏ దిక్కులో నుండి ఏ ఒక ఆశీర్వాదం మనకి ఎన్ని సంవత్సరాల నుంచి ఆగిపోయిందో, ఏ దిక్కులో నుండి ఏ ఒక్క అద్భుతం మన జీవితంలో రాకుండా ఆగిపోయిందో, అది తూర్పులో నుంచి ఆగిపోయినా సరే, పడమటిలో నుంచి ఆగిపోయినా సరే, ఉత్తరం నుంచి ఆగిపోయినా సరే, దక్షిణం నుంచి ఆగిపోయినా సరే, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఎక్కడ నుండి నీ బ్లెస్సింగ్ని అది బ్లాక్ చేసినా సరే, దేవుడు ఏమంటున్నాడంటే ఆయన ఆజ్ఞ విడుదల చేసి ఆపేసిన బ్లెస్సింగ్ను, బ్లాక్ అయిపోయిన బ్లెస్సింగ్ను ఈ సంవత్సరం దేవుడు మన జీవితంలోకి తీసుకొని రాబోతున్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏంటంటే మనకు ఆగిపోయిన ఆశీర్వాదాలు, మనకు ఆగిపోయిన అద్భుతాలు, మనం ఊహించని మన తలంపులలో మనకు అర్థం కాని సన్నివేశాల్లో దేవుడు మన జీవితంలో ఆ నాలుగు దిక్కులకు ఆజ్ఞ విడుదల చేసి అవి మనకు తీసుకొని అప్పగించుమని దేవుడు ఆజ్ఞ విడుదల చేయబోతున్నాడు. దేవుడు అంటే దేవుని బిడ్డలారా, మళ్ళీ ఒకసారి చదువునాన్న, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను,
తూర్పు దిక్కున నీ సంతానమును తెప్పించెదను, పడమట నుండి నిన్ను సమకూర్చి రప్పించెదను.
ఆ, నిన్ను సమకూర్చి రప్పించెదను, అప్పగింపమని ఉత్తర దిక్కునకు ఆజ్ఞ ఇచ్చెదను, బిగపట్టవద్దని దక్షిణ దిక్కునకు ఆజ్ఞ ఇచ్చేదను.
ఒక్క నిమిషం. అప్పగింపమని ఉత్తర దిక్కునకు ఆజ్ఞ ఇచ్చేదను, బిగబట్టొద్దని దక్షిణ దిక్కునకు ఆజ్ఞ ఇచ్చేదను.
అంటే దిక్కులు ఏం చేస్తున్నాయంటే నీ మీదకు వస్తున్న బ్లెస్సింగ్ను, నీ మీదకు వస్తున్న ఆశీర్వాదాన్ని, నీ మీదకు వస్తున్న దీవెనను అవి ఏం చేస్తున్నాయంటే దిక్కులు ఆపివేస్తూ ఉన్నాయి.
హల్లెలూయా.
దేవుడు ఎప్పుడైతే ఆజ్ఞ విడుదల చేస్తాడో, దేవుడు ఎప్పుడైతే ఆజ్ఞను విడుదల చేస్తాడో, ఏ దిక్కునకు బిగపట్టవద్దని, ఏ దిక్కున ఆగిపోవద్దని, అన్నీ తీసుకొచ్చి మనకు అప్పగించాలని దేవుడు ఎప్పుడైతే ఆజ్ఞ విడుదల చేస్తాడో, ఏ దిక్కులోనైతే నీ ఆశీర్వాదం ఆగిపోయిందో, ఏ దిక్కులో అయితే నీ దీవెన ఆగిపోయిందో, ఏ దిక్కులో అయితే నీ యొక్క రావాల్సిన నీ ధనము ఆగిపోయిందో, ఏ దిక్కులో అయితే నీ బిజినెస్ ఆగిపోయిందో, ఏ దిక్కులో అయితే నీ ఒక ఇల్లు ఆగిపోయిందో, ఏ దిక్కులో అయితే నీ ఉద్యోగం ఆగిపోయిందో, ఏ దిక్కులో అయితే నీ సంసారం ఆగిపోయిందో, ఏ దిక్కులో అయితే నీ సంతానం ఆగిపోయిందో, ఆ దిక్కునకు ప్రభు ఆజ్ఞ విడుదల చేయుచున్నాడు. దేవుడి దేవుని బిడ్డలారా, ఆగిపోయిన ప్రతి దాన్ని కూడా ప్రభు రిలీజ్ చేయడానికి ఆజ్ఞను విడుదల చేస్తాను.